Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So వానాకాల రైతు భరోసాకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెంచుతూ మొత్తంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకు మొదటి విడత ద్వారా ఎన్ని జిల్లాల వారికి ఇప్పటి నుంచి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొదటి విడత ఎంతమందికి జమ కాబోతున్నాయో మనకైతే పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. సో దీనికి సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్లో అయితే పెడుతుంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వస్తాయి. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన మరియు మూడు విడతలు ఎంతమందికి డబ్బులు జమ అయ్యాయి, మరి ఇంకెంతమంది రైతులు రుణమాఫీకి ఇంకా దూరంగా ఉన్నారు, వారికి ఇంకా డబ్బులు అనేవి రుణాలు అనేవి చెల్లించలేదు. సో వారి గురించి కూడా మనమైతే వీడియోలో తెలుసుకుందాం. So welcome back to our YouTube channel Crick Signatures. So మనకైతే పెట్టుబడి సాయం కింద వానాకాల వానాకాలం రైతు భరోసా కిందనైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు ఇంకా సంవత్సరానికి మనకి పదిహేను వేల రూపాయలు అనేది ఎకరానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెంచుతూ పోయినసారి కంటే మనకి ఇస్తున్నప్పటికీ మనకైతే మొదటి విడత రైతు భరోసా rythu bandhu కింద మనకైతే కొత్త కొత్తగా తెచ్చిన పథకం రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటి మొదటి విడత కిందనైతే మనకైతే ఈ రోజు నుంచి పన్నెండు గంటల తర్వాత నుంచి అయితే మనకైతే అకౌంట్లకు డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పన్నెండు గంటల తర్వాత నుంచి అయితే వారి వారి ఖాతాల్లోకి అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే పది ఎకరాల వరకు ఉన్న వారికి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంతకుముందు ఐదు ఎకరాల వాళ్ళకి ఉండే ఏదైతే అయితే మనకైతే తెలిసినప్పటికీ ఐదు ఎకరాలు పెంచుతూ మనకైతే పది ఎకరాలు ఉన్న వారికి కూడా ఈ రైతు భరోసా కింద డబ్బు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ రైతు రుణం సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మనమైతే ఛానల్ ఇస్తుంటాం. రైతు భరోసా సంబంధించిన ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతు రుణమాఫీ కోసం మూడో విడత మనకైతే ఆగస్టు పదిహేను లోపు పూర్తిగా చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా డబ్బులు అనేవి ఖాతాలోకి పడిన వారికి, రైతు రుణమాఫీ కాని వారికి కూడా ఆగస్టు పదిహేను లోపు వారికి కూడా జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయల కోట్లనైతే నిధులను అనేవి జమ చేసి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే పన్నెండు గంటల సమయం నుంచి అయితే మొదటి విడత కింద అన్ని జిల్లాల వారికి జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ మా ముందున్న వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పటికైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.